హాయ్ అండి, welcome back to Gowri's kitchen. ఈరోజు అయితే మనం వంకాయ మామిడికాయ కర్రీని చేసుకుందాం. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నానండి. ముందుగా అయితే వంకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకుని ఒక 2 ఉల్లిపాయలని, ఒక మామిడికాయని, పుల్లటి మామిడికాయని అయితే తీసుకుని ఇలా నేను కోరేసుకున్నాను. మొత్తం 4 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి కొంచెం అటు ఇటు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు తీసి మొత్తం వంకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. అంతా నీటిలో ఉప్పు వేసుకుని వంకాయ ముక్కలు అందులో వేస్తే మనకి వంకాయలు నల్ల వరకన్నా ఉంటాయండి. వంకాయలు కట్ చేసిన వెంటనే అలా వదిలేస్తే ఉత్తినే నల్లగా అయిపోతుంది, కర్రీ కలర్ అస్సలు బాగోదు. ఇది అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదనుకోండి. వంకాయలు మగ్గాలి కదా మనకి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం వంకాయలను అయితే ఇలా మగ్గ పెట్టేసుకుందాం. నూనె మనకి సెపరేట్ అవుతుంది కదా, కొంచెం నూనె తేలినట్టు ఉంటే మనకి కరెక్ట్గా వంకాయలు మగ్గినట్టే. ఇప్పుడు కర్రీకి సరిపడంత కారం, ఒక 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇంకొకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనకి కర్రీ ఉడకడానికి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలండి. తర్వాత మనం మామిడికాయ ముక్కలు కొంచెం ఈ ఒక నిమిషం ఇది ఉడికిన తర్వాత మనం మధ్యలో మామిడికాయ ముక్కలను అయితే వేసుకుని చూస్తున్నారు కదా, మనకి వంకాయ అయితే కొంచెం ఉడికిపోయింది. ఒక నిమిషం. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న మొత్తం మామిడికాయ తరుగు అంతా ఇందులో వేసుకుని ఇంకొకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో ఇంకొకసారి చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకుని కొంచెం ఇంకొక 2 నిమిషాలనైతే మనకి మామిడికాయ ఎక్కువసేపు ఏం ఉడకనవసరం లేదండి, అది వెంటనే మగ్గిపోతుంది, సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా ఇంకొకసారి కలిపేసి ఇంకో 2 నిమిషాలు మూత పెట్టేసుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మన కర్రీ అయితే అయిపోతుందండి. మామిడికాయ టెంకాయ ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఇష్టంగా తింటారు. సో మా ఇంట్లో ఎవరో ఒకరు తింటారు అన్నట్టు నేను వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. మామిడికాయ టెంకలు అయితే చాలామంది ఇష్టంగా తింటారు. ఇది నేనైతే లాస్ట్లో వేసుకున్నాను. అయిపోయింది కర్రీ మనకి టేస్టీ టేస్టీగా వంకాయ మామిడికాయ కర్రీ పుల్ల పుల్లగా. ఎవరికైతే పులుపు ఎక్కువ ఇష్టమో వాళ్ళు ఒకసారి ట్రై చేసేయండి. కర్రీ చేసుకునే ప్రాసెస్ అయితే నేను చాలా ఈజీగా చెప్పానని అనుకుంటున్నాను. నేను ఇదే స్టైల్లో చేస్తానండి. మీకు నా వంట విధానం నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching my video. Thank you.